క్రీడల్లో ప్రపంచంతో తెలంగాణ పోటీ పడేలా స్పోర్ట్స్ పాలసీని రూపొందించామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. Young India sports university, young India sports అకాడమీలతో రాష్ట్ర క్రీడా రంగాన్ని దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో నిర్వహించిన తెలంగాణ స్పోర్ట్స్ కాన్క్లేవ్లో రాష్ట్ర నూతన క్రీడా విధానాన్ని ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. మరిన్ని వివరాలు. తెలంగాణ క్రీడా పాలసీతో రాష్ట్ర యువత ముఖచిత్రం మారనుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. అనేక విశ్లేషణల తర్వాతే దీన్ని రూపొందించినట్లు సీఎం వెల్లడించారు. ఈ మధ్యకాలంలో యువత డ్రగ్స్ బారిన పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, వారిని క్రీడల వైపు ప్రోత్సహించకపోవడం వల్లే ఈ పరిస్థితులు తలెత్తుతున్నాయని చెప్పారు. తెలంగాణ ఉద్యమంలో యువత ముందు వరుసలో నిలిచి పోరాడిందని, అలాంటి పోరాట స్ఫూర్తి, చైతన్యం ఉన్న ఈ ప్రాంతం క్రీడల్లోనూ రాణించాలని పేర్కొన్నారు. ప్రపంచంతో పోటీ పడాలనే లక్ష్యంతోనే క్రీడా విధానాన్ని రూపొందించామని వెల్లడించారు.
ఉద్యమంలో ముందు భాగాన నిలబడి పోరాటం చేసిన యువత ఈరోజు దశ దిశ లేకపోవడము, ప్రభుత్వాలకు సరైన విధానాలు లేకపోవడం వల్ల వ్యసనాల వైపు వేగంగా ప్రయాణం చేస్తున్నారు. అందుకే పోరాట స్ఫూర్తి చైతన్యం ఉన్న ఈ ప్రాంతం క్రీడలలో రాణించాలి, ప్రపంచంతోనే పోటీ పడాలి, దేశానికి గొప్ప పేరు తీసుకురావాలి అంటే తెలంగాణ రాష్ట్రానికి ఒక క్రీడా విధానం ఉండాలి అని ఆలోచన చేసి క్రీడా విధానంలో కూడా రాజకీయ జోక్యాన్ని తగ్గించాలి, క్రీడాకారుల స్ఫూర్తిని పెంచాలి అని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నూతన క్రీడా విధానాన్ని తీసుకొచ్చి.
ఈ కార్యక్రమంలో క్రీడాశాఖ మంత్రి వాకిటి శ్రీహరి, ప్రభుత్వ సలహాదారు జితేందర్ రెడ్డి, శాట్ చైర్మన్ శివసేనారెడ్డి, ఒలింపియన్లు అభినవ్ బింద్రా, గగన్ నారంగ్, భారత బ్యాడ్మింటన్ చీఫ్ కోచ్ పుల్లెల గోపీచంద్, భారత అథ్లెటిక్స్ సమాఖ్య సీనియర్ ఉపాధ్యక్షురాలు అంజు బాబీ జార్జ్, తెలంగాణ ఒలింపిక్ సంఘం ఉపాధ్యక్షుడు వేణుగోపాలాచారి, క్రీడలు యువజన సర్వీసుల ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, శాట్ ఎండీ సోనీ బాలాదేవి తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రైజింగ్ విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్లో స్పోర్ట్స్ పాలసీకి ఒక చాప్టర్ కేటాయించామని చెప్పారు. నూతన క్రీడా విధానంతో రాష్ట్రంలో కొత్త అధ్యాయం మొదలు కానుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ క్రీడా విధానం ఒక కాగితం కాదని బంగారు అక్షరాలతో రాసిన పత్రమని అన్నారు. ఒలింపిక్స్లో పతకాలు సాధించడమే లక్ష్యంగా స్పోర్ట్స్ పాలసీతో రాష్ట్రంలో సరికొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని సీఎం ఈ సందర్భంగా అన్నారు. తెలంగాణ ప్రజల జీవితాల్లో క్రీడలు అంతర్భాగమని, పంతొమ్మిది వందల యాభై ఆరు ఒలింపిక్స్లో నాలుగో స్థానంలో నిలిచిన భారత ఫుట్బాల్ జట్టులోని తొమ్మిది మంది హైదరాబాదీలేని ముఖ్యమంత్రి గుర్తు చేసుకున్నారు. మహమ్మద్ అజారుద్దీన్, వివిఎస్ లక్ష్మణ్, రవికాంత్ రెడ్డి వంటి క్రీడాకారులు రాష్ట్రానికి ఎంతో పేరు తీసుకొచ్చారని అన్నారు. ఇటీవల కాలంలో అద్భుతంగా రాణిస్తున్న cricketer Siraj, boxer Nikhat Zareen, athlete Jeevanji దీప్తిలకు ప్రోత్సాహం అందిస్తున్నామని వెల్లడించారు. వచ్చే ఏడాది ఖేలో ఇండియా క్రీడల నిర్వహణకు అవకాశం ఇవ్వాలని కేంద్రాన్ని కోరినట్లు సీఎం రేవంత్ రెడ్డి వివరించారు.
ఈ కాంక్లేవ్లో భాగంగా ఆసియా క్రీడల పతక విజేత అగసర నందినికి ఐదు లక్షల రూపాయలు, నిషికా అగర్వాల్కు మూడు లక్షలు, ధనుష్ శ్రీకాంత్కు పది లక్షలు, పారా క్రీడాకారులు పవన్ కళ్యాణ్, సాయితేజాలకు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల చొప్పున ముఖ్యమంత్రి ఆర్థిక సహాయం అందించారు. అకాడమీలు, స్పోర్ట్స్ సైన్స్, ప్రతిభావంతుల గుర్తింపు కోసం ప్రణాళిక రూపొందించడానికి భారత క్రికెట్ మాజీ కెప్టెన్, టెన్విక్ వ్యవస్థాపకుడు అనిల్ కుంబ్లేతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. రాష్ట్రంలో రెండు వందల ముప్పై ఎనిమిది సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల్లోని పదిహేను వేల మంది విద్యార్థుల్లో ప్రతిభావంతుల్ని టెన్విక్ గుర్తించనుంది. యాభై కేంద్రాల్లో పది క్రీడాంశాల్లో శిక్షణ ఇవ్వనుంది. షూటింగ్లో గగన్ నారంగ్తో, షూటింగ్ స్పోర్ట్స్ సైన్స్లో అభినవ్ బింద్రాతో ఒప్పందాలు కుదుర్చుకుంది. రాష్ట్రంలో క్రీడాభివృద్ధి కోసం పాలక మండలిని ఏర్పాటు చేసింది. దీనికి సంజీవ్ గోయంకా చైర్పర్సన్గా, ఉపాసనా కొణిదెలను వైస్ చైర్పర్సన్గా నియమించింది. క్రీడాశాఖ మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ క్రీడా విధానం అమలుకు తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని అన్నారు. దీర్ఘకాలిక దృష్టితో క్రీడల అభివృద్ధి, ఉపాధి మార్గాలు, క్రీడా వాతావరణాన్ని పెంచడం వంటి కార్యక్రమాలను చేపడుతున్నట్లు వెల్లడించారు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్లో ప్రతిభ కనపరిచేలా క్రీడాకారులను శిక్షణ ఇస్తామని మంత్రి పేర్కొన్నారు. క్రీడారంగాన్ని ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్య రహిత సమాజాన్ని తీర్చిదిద్దటమే క్రీడా పాలసీ ముఖ్య ఉద్దేశమని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. Bureau report, Doordarshan news.